ఒక్కొక్కరికి ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది అట సింగరేణి కార్మికులు కార్మికులకు దసరా బోనస్ అట. అంటే మొత్తానికైతే సింగరేణి కంపెనీ ఆ ప్రాంతంలో కూడా ఆ ఆ కంపెనీల్లో లాభాల బాట కూడా వచ్చింది. దాని వాటాను కూడా మొత్తానికైతే కార్మికులకు కూడా ప్రభుత్వం చల్లని కబురు తీసుకొచ్చింది. వాళ్ళకు కూడా బోనస్గా బోనస్ అందజేయడానికి కార్యవర్గం అంతా సిద్ధం కూడా అవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి సమగ్ర వార్త ఒకసారి చూసే పరిస్థితి ప్రయత్నం చేద్దాం. కాంట్రాక్ట్ కార్మికులకు రూపాయలు ఐదు వేల ఐదు వందల చొప్పున లాభాల వాటా ముప్పై నాలుగు శాతం నికర లాభాలు రూపాయలు ఆరు ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు ప్రకటించిన C M Revanth Reddy, deputy C M Bhatti. G S T సవరణతో తెలంగాణకు ఏడు వేల కోట్ల నష్టం, దీనిని కేంద్రమే భ భర్తీ చేయాలి. రాష్ట్రంలోని గనులన్నీ సింగరేణికే దక్కేలా చూస్తాం cm revanth reddy. ఎందుకంటే అది లాభం అంటే సింగరేణి లేకపోతే మనకు ఒక ఏది లాభాలు ఇచ్చే పంట లేనట్టే అక్కడ. కాబట్టి మొత్తానికైతే కార్మికులకైతే వాళ్ళకి ఎంతో కొంత లాభాలు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. సింగరేణి లాభాల వాటా చెక్కును చూపుతున్న సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు. సింగరేణి కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం దసరా బోనస్ ప్రకటించింది. ఇందులో భాగంగా ఒక్కొక్క కార్మికుడికి రూపాయలు ఒక లక్ష తొంభై తొంభై ఐదు వేల ఆరు వందల పది చెల్లిస్తామని వెల్లడించింది. ఈ మేరకు C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka సోమవారం సెక్రటరియట్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రకటన చేశారు. సింగరేణిలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో సాధించిన నికర లాభాల్లో సింగరేణి ఉద్యోగులకు ముప్పై నాలుగు శాతం వాటాను బోనస్గా చెల్లిస్తున్నట్లు తెలిపారు. సంస్థగత ఆర్థిక సంవత్సరంలో సంస్థ గత ఆర్థిక సంవత్సరంలో ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు నికర లాభాలు సాధించగా సంస్థ చేపట్టే కొత్త ప్రాజెక్టుల కోసం ఇందులో నుంచి నాలుగు వేల ముప్పై నాలుగు కోట్లు కేటాయించనున్నారు. మిగతావి రెండు వేల మూడు వందల అరవై కోట్లు నికర లాభాల్లో ముప్పై నాలుగు శాతం సొమ్ము ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లను లాభాల బాట బోనస్గా ప్రకటించినట్లు సీఎం వివరించడం కూడా జరిగింది. నలభై ఒక్క వేల మంది కార్మికులట సింగరేణిలోని సుమారు నలభై ఒక్క వేల మంది కార్మికులకు ముప్పై నాలుగు శాతం లాభాల బోనస్ కింద ఒక్కొక్కరికి సగటున ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది వరకు లభిస్తాయని సీఎం వెల్లడించారు. గత ఏడాదితో పోలిస్తే సగటున ఒక్కొక్కరికి నాలుగు పాయింట్ నాలుగు శాతం అదనంగా ఎనిమిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది లాభాల బోనస్ లభిస్తుందని తెలిపారు. పోయిన సంవత్సరం సగటున ఒక్కొక్కరి ఒక్కొక్క కార్మికుడికి ఒక లక్ష ఎనభై ఏడు వేల మూడు వందల ఇరవై ఒకటి లాభాల బోనస్ చెల్లించినట్టు గుర్తు చేశారు. లాస్ట్ లాస్ట్ ఇయర్ కూడా రెగ్యులర్ కార్మికులు కాకుండా సింగరేణిలో పనిచేస్తున్న ముప్పై మంది కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఐదు వేల ఐదు వందల బోనస్ కూడా ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మొత్తానికైతే సింగరేణిలో లాభాలను కూడా వెంటనే ఆయా కార్మికులకు, కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా బతుకమ్మ ఇది దసరా పండుగ బోనస్ కూడా ప్రభుత్వం ముందుగానే ప్రకటించడం కూడా జరిగింది. కార్మికుల ముఖాలలో చాలా ఆనందం, సంతోషం కూడా కలిగిందని చెప్పొచ్చు.